నిన్నటి ఎపిసోడ్లో నామినేషన్స్ హడావిడి మొదలైంది. నామినేషన్స్లో ముందుగా సోనియాకి అవకాశం వచ్చింది. దాంతో సోనియా ప్రేరణను, బేబక్కను నామినేట్ చేసింది. ఆ తర్వాత బిగ్ బాస్ చీఫ్లుగా నామినేట్ అయిన యష్మి బేబక్కను సెలెక్ట్ చేసి ప్రేరణను సేవ్ చేసింది. ఆ తర్వాత నాబిల్ మణికంఠను, బేబక్కను నామినేట్ చేశాడు. ఆ తర్వాత చీఫ్ యష్మి బేబక్కను సేవ్ చేసి మణికంఠను సెలెక్ట్ చేసింది. ఆ తర్వాత నామినేషన్ అవకాశం శేఖర్ బాషాకి వచ్చింది. ముందుగా నాగమణికంఠను నామినేట్ చేశాడు శేఖర్ బాషా. చీఫ్లుగా వాళ్ళు ఫిట్ కాదంటూ మణికంఠ కామెంట్ చేశాడు. తనకు నచ్చలేదంటూ చెప్పాడు శేఖర్ బాషా. ఆ తర్వాత బేబక్కను నామినేట్ చేశాడు శేఖర్ బాషా. కిచెన్లో జరిగిన సంఘటనతో బేబక్కను నామినేట్ చేశాడు శేఖర్ బాషా. అయితే బేబక్కను నామినేట్ చేసే సమయంలో పృథ్వీ వైపు చూస్తూ చెప్పాడు శేఖర్ బాషా. దాంతో నాపై ఎందుకు చూస్తున్నావంటూ సైగలు చేశాడు. నాకు ఇదే కంఫర్ట్, ఇలా మాట్లాడకూడదంటూ బిగ్ బాస్ చెప్పాడు అని వాదించాడు శేఖర్ బాషా. దీనికి పృథ్వీ కాస్త గట్టిగానే చెప్పాడు. అవునా, అయితే మీ నామినేషన్ మధ్యలోనే నేను మాట్లాడతా, మీరు కూర్చోమన్నా నేను కూర్చోను, ఎందుకంటే బిగ్ బాస్ చెప్పలేదు అని పృథ్వీ కౌంటర్ ఇచ్చాడు. ఇక చీఫ్గా ఉన్న నైనిక బేబక్కను సేవ్ చేసి నాగమణికంఠని సెలెక్ట్ చేసింది. ఆ తర్వాత రంగంలోకి బేబక్క వచ్చింది. ఆమె పృథ్వీని నామినేట్ చేసింది. కాఫీ కావాలన్నా ఏం కావాలన్నా మీరు అడుగుతున్నారు తప్ప ఎలాంటి హెల్ప్ చేయడం లేదు అని చెప్పింది బేబక్క. నేను కిచెన్ డిపార్ట్మెంట్ కాదు కదా, మీరు హెల్ప్ చేయమని అడిగితే నేను చేసేవాడిని. ఇంతలో గిన్నెలు కడిగావు కదా చెప్పు అని పక్కనే ఉన్న కిరాక్ సీత అంది. గిన్నెలు కడిగాడక్క, వెజిటేబుల్స్ కూడా కోసాడక్క అని అంది సీత. దీంతో నిఖిల్ మధ్యలో దూరి వాదనకు దిగాడు. నువ్వు మాట్లాడొద్దు అంటూ సీతపై అరిచాడు. దీనికి సీత కూడా గట్టిగానే ఇచ్చింది. నా ఇష్టం, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడతా అంటూ కౌంటర్ ఇచ్చింది. ఒక కాఫీ కోసం నామినేట్ చేశారా అంటూ బేబక్కను అడిగాడు పృథ్వీ. ఆ తర్వాత నాబిల్ని కూడా నామినేట్ చేసింది బేబక్క. నీలో ఫైర్ ఉంది, అది బయటకి రావాలి తమ్ముడు అని అతన్ని నామినేట్ చేసింది. ఆ తర్వాత పృథ్వీని సెలెక్ట్ చేసి నాబిల్ని సేవ్ చేశాడు నిఖిల్. దీంతో సగం నామినేషన్ పూర్తయింది. రేపటి ఎపిసోడ్లో ఇంకెన్ని చూడాలో వేచి చూడండి మరి.